సిద్దిపేట జిల్లా కొండపాకలోని శ్రీ సత్యసాయి ప్రశాంతినికేతనంలో వనమహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటుడు సుమన్ హాజరయ్యారు. ఆయనకు పాఠశాల విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. సత్యసాయి ప్రశాంతి నిలయం కళాశాలకు తొలిసారిగా విచ్చేసిన సుమన్ వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం విద్యార్థులతో, ఉపాధ్యాయులతో కలిసి పాఠశాల పరిసరాలను వీక్షించారు. పచ్చని పంట పొలాల మధ్య ప్రశాంత వాతావరణంలో ఉన్న విద్యాలయాన్ని చూసిన ఆయన ముగ్ధులయ్యారు. ఇలాంటి వాతావరణంలో విద్యాలయం ఏర్పాటు చేయటం విద్యార్థులకు ఓ వరమని అన్నారు.
ఈ సంస్థలో ఇలాంటి జరుగుతుందంటే మనం వెళ్ళి చూడాలి, ఇది నిజమా కాదా. సరే, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు డెఫినెట్లీ వాళ్ళు నిజం చెప్తారు, అబద్ధం ఎందుకు చెప్తారు అని చెప్పి ఆ ఉద్దేశంతో రావడం జరిగిందండి. వచ్చింది ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఈ వాతావరణం అండి, ప్యూర్ ఆక్సిజన్ అండి, ఇక్కడ పొల్యూషన్ ఫ్రీ నెంబర్ వన్ ఇది ఇక్కడ. నెక్స్ట్ అలాగే ప్రశాంతంగా ఉంది, అసలు బళ్ళు కానీ అది కానీ ఇది కానీ అసలు ఏమి వినిపించట్లేదు. మూడోది వస్తే మెయిన్ థింగ్ ఏంటంటే వీళ్ళ కాన్సెప్ట్ అండి. ఈ కాన్సెప్ట్ ఏంటంటే మహిళల్ని వాళ్ళకి శక్తి ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరికైతే తల్లి లేదో లేదా తండ్రి లేదో లేదా తల్లిదండ్రులు లేరో లేదా ఉన్నా కూడా వాళ్ళకి చదవడానికి అవకాశం లేరు, వాళ్ళని తీసుకొచ్చి మెయిన్గా ఆ కేటగిరీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వీళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా వాళ్ళతో కలిపి ఇక్కడ చదువు, విద్య, న్యూట్రిషన్. ఈరోజు న్యూట్రిషన్ అనేది చాలా వాల్యుబుల్ సబ్జెక్ట్ అండి. చాలామందికి ఏంటంటే ఆరోగ్యం పాడైపోవడం కారణం అంటే ఒకటి కల్తీ మందులు, కల్తీ ఫుడ్డు. ప్రభుత్వం దాని గురించి ఏం చేయట్లేదు. అంటే కలర్డ్ ప్రాసెస్డ్ ఫుడ్, ఈ ఇంజెక్టెడ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ జరుగుతున్నాయి, మన బాడీ పాడైపోతున్నాయి. సో న్యూట్రిషన్ మెయిన్ ఇంపార్టెంట్. పిల్లలు ఎదిగేటప్పుడు న్యూట్రిషన్ చాలా ఇంపార్టెంట్. సో అది కూడా ఇస్తూ ఇక్కడంటే ఫ్రీగా వితౌట్ టేకింగ్ మనీ, ఇది చాలా ఇంపార్టెంట్.
పేద పిల్లలకు సమున్నత విద్యను అందిస్తూ వారి బాగోగులు చూసుకుంటూ ట్రస్ట్ సేవల్ని ప్రశంసించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలకు చేయూతనివ్వాల్సిన అవసరముందన్నారు.
అదే మాదిరి ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారండి, మీకు తెలుసు. పెళ్ళిళ్ళకి ఎన్నో కోట్లు కోట్లు వేస్ట్ అవుతున్నాయి, ఖర్చు కాదు వేస్ట్ అవుతున్నాయి. ఆ వేస్ట్ అవుతున్న డబ్బులు ఇందాక మేడం గారు చెప్పారు, ఒక స్టూడెంట్కైనా మీరు ఇస్తే మేము చూసుకుంటాం, వీలైతే పది అని అంటున్నారు. సో దయచేసి ఆ మీరు డొనేషన్ ఇస్తే తప్పకుండా ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకు నేను చెప్తానంటే, ఎంత ఖచ్చితంగా నేను చెప్తానంటే, మా అమ్మగారు కూడా ఒక కాలేజ్ ప్రిన్సిపల్, మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే, కానీ మా అమ్మగారు పేద పిల్లలకి ముఖ్యంగా బాగా చదువుతున్న వాళ్ళు పేద పిల్లలంటే వాళ్ళ ఇంజిన్ డ్రైవర్ కూతురు, అంటే రైల్వే రైల్వే ఇంజిన్ డ్రైవర్ కూతురు, మెకానిక్ కూతురు, ఎలక్ట్రీషియన్ కూతురు, వెల్డర్ కూతురు మా ఇంటికి వచ్చి సండే ట్యూషన్ తీసుకునేవారు. డబ్బు ఆవిడ ఫ్రీగా. ఇది కాగా మళ్ళీ శాలరీ నుంచి వాళ్ళ వాళ్ళకి ఏమైనా ఫీజు ఉంటే కొన్నిసార్లు యాజ్ it is ఆ బ్రౌన్ కవర్ అలాగే వెళ్ళిపోయేది. ఇంటికి వచ్చి మా తండ్రి గారు శాలరీతో మేము గడిపాము.
ఈ వనమహోత్సవ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ పూర్ణిమా శంకర్తో పాటు సెక్రటరీ శంకర్, బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు. నిజానికి the end of the education is character అన్న సత్యసాయిబాబా ప్రవచించిన స్ఫూర్తితో ఆయన అడుగుజాడల్లోనే నడుస్తున్న పాఠశాల సత్యసాయి ప్రశాంతినికేతనం. ఇక్కడ చదువు మాత్రమే కాదు, ఇక్కడ చేరే విద్యార్థికి సంబంధించి పూర్తి బాధ్యత సంస్థదే. గ్రామీణ ప్రాంతాల్లో పేద అమ్మాయిలతో పాటు భవిష్యత్ భారతానికి సేవ చేయాలన్న సదుద్దేశంతో వచ్చే పిల్లలకు అత్యుత్తమ విద్యను ఉచితంగా అందించాలన్న ధ్యేయంతో సద్గురు మధుసూదన్ సాయి సిద్దిపేట జిల్లా కొండపాకలో రెండు వేల పదిహేడులో దీనిని ప్రారంభించారు. ఇక్కడ చేరే విద్యార్థులకు చదువుతో పాటు వసతి, ఇతర అన్ని అవసరాలను ట్రస్టే సమకూరుస్తుంది. పూర్తిగా గురుకుల పద్ధతిలో నడిచే ఈ పాఠశాలలో చేరే విద్యార్థులు చదువుపై తప్ప మరే ఇతర అవసరాల గురించి ఆలోచించాల్సిన పరిస్థితే రాకూడదన్నది నిర్వాహకుల లక్ష్యం. అందుకే హాస్టల్లో చేరే విద్యార్థి కేవలం ఒక్క జత దుస్తులతో వస్తే చాలు, ఎలాంటి ఇబ్బంది లేకుండా చదువు పూర్తి చేయొచ్చు.